ఈరోజు రాష్ట్రంలో పరిపాలన చూస్తూ ఉంటే అస్తవ్యస్తంగా తయారైంది. మరీ ముఖ్యంగా రైతులు నట్టేట ముంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతులు చాలా నష్టాలు చవి చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా యూరియా లేదు అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే బాబాయ్ గొడ్ల పెట్టు అంటారు. లేదు రైతులకి గిట్టుబాటు ధర కల్పించట్లేదంటే కల్తీ లిక్కరు అని దాని మీద పడతారు. లేదు కల్తీల లడ్డు విషయంలో మీరు తప్పు మాట్లాడారు అంటే నాయకులు వీళ్ళ మీద దాడులు చేస్తారు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన. ఏదైనా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప రెండోది చేయట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
కానీ chandrababu naidu గారు, pawan kalyan గారు అనే మాటలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మమ్మ చేసిన పనులే ఈ రోజు అనుభవిస్తున్నాడు అన్నారు. నిజంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్ అంత చేశారంటారు? అంత రచ్చ చేశాడా ప్రతిపక్షాల మీద?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రాజకీయాలు అలా చేయాలి, ఫ్యాక్షన్ రాజకీయాలు చేయాలి అంటే ఈరోజు వీళ్ళు ఒక్కళ్ళు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండకపోయేది. ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పాటుపడిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. కులం చూడకుండా, పార్టీ చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా, ప్రాంతం చూడకుండా కూడా అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈరోజు స్వయంగా వాళ్ళు మీ ysrcp వాళ్ళతో మాట్లాడొద్దు, ysrcp వాళ్ళతో మాట్లాడితే తాట తీస్తా అనే నాయకుల్ని మనం చూస్తున్నాం. ఆ రోజు ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే ఒక్కళ్ళ కూడా పార్టీలకి పార్టీల్లో ఈ విధంగా మాట్లాడేవాళ్ళు కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి గారు అంటున్నారు ఇది ఆరంభం మాత్రమే, ముగింపు కాదండి. ఏ ఏమనుకుంటున్నారు?
ఆమె అహంకారానికి ఇది పరాకాష్ట. ఎందుకంటే ఒక కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే ఎలా ఉండాలో ఆమెకి తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శలకు వస్తే ఆయన ఆస్తులు అమ్ముకోవాలంటున్నారు. అసలు ఆయన గురించి ఏమన్నా ఈవిడ గారికి తెలుసా అని అడుగుతా ఉన్నా. ఒక మహిళ అయింది అయి ఉంది కాబట్టే ఈరోజు ఆమె ఇంకా రోడ్ల మీద కానీ ఎమ్మెల్యే కానీ తిరగా తిరుగుద్ది, అంతే తప్ప అదే కనుక ఒక ఒక జంట అయి ఉండి ఆ మాట మాట్లాడితే ఆ కార్యకర్తలు, ysrcp కార్యకర్తలు కూడా చూసేవాళ్ళు. ఆ విధంగా ఆస్తులు ఎవరు అమ్ముకోవాలో, ఎవరు ఏ విధంగా తిరగరో చూసేవాళ్ళు.
కానీ జగన్మోహన్ రెడ్డి కులాలు రెచ్చగొడుతున్నాడు అంటున్నాడు. నిజంగా కులాలు రెచ్చగొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి?
ఇంతకుముందు చెప్పినట్టు కులాలను రెచ్చగొట్టే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఇంతకు ముందు pawan kalyan గారు కానివ్వండి, ఇంకా వేరే వ్యక్తులు chandrababu naidu గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఎన్ని మాటలు అన్నారో, మన పట్టాభి గారు కానివ్వండి ఎన్ని మాటలు అన్నారో మనందరం చూసాం. స్వయంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కులాలను రెచ్చగొట్టే వ్యక్తి అయితే ఆ రోజు ఆ నాయుళ్ళు కానివ్వండి, ఇంకా వేరే వ్యక్తులు కానివ్వండి అన్న మాటలకి అరెస్టులు ఉండేవి. ఏ ఒక్క వ్యక్తిని కూడా అరెస్టు చేయకుండా వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, మన అన్న మన అన్న వాళ్ళని తిరిగి అనకుండా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన పరిపాలన కొనసాగించారు. అలా కాకుండా ఉండటైతే ఇందాక చెప్పినట్టు వీళ్ళు ఇప్పుడు మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.